శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 95వ భాగము. జానకి, నువ్వు ధర్మం తెలిసిన దానవు, హితం చెప్పావు, స్నిగ్ధంగా చెప్పావు, నీకు తగినట్టు చెప్పావు. కానీ ఆర్తుల్ని రక్షించడం కోసమే క్షత్రియులు ఆయుధం పడతారన్నావు గదా. ఈ దండకారణ్యంలో మునులంతా ఆర్తులు, నన్ను శరణు వేడారు, రక్షించమన్నారు. వారు ఎవరికీ ఏ హాని చేయకుండా కందమూలాలతో కాలం గడుపుతూ తపస్సులు చేసుకుంటున్నారు. రాక్షసులు క్రూరులై వారికి సుఖం లేకుండా చేస్తున్నారు. మునుల్ని సంహరించి భక్షిస్తున్నారు. మిగిలిన వారు నన్ను అభ్యర్థించారు. నేను వాగ్దానం చేశాను. మీరంతా ఇలా బాధపడుతున్నారంటే అది నాకు సిగ్గుగా ఉంది అన్నాను. రాక్షసుల్ని సంహరించి మీ క్రతువులు కాపాడుతానన్నాను, అండగా నిలుస్తానన్నాను. వైదేహి, నిజానికి తపఃప్రభావంతో వారే రాక్షసుల్ని సంహరించగలరు. కానీ మా తపస్సులు దానికోసం వ్యయపరుచుకోలేమన్నారు. అందుకే ప్రాణాలైనా వదులుకుంటున్నాం గాని శాపాలు ఇవ్వడం లేదన్నారు కదా. ఇంత విని నేను రక్షిస్తానని ప్రతిజ్ఞ చెయ్యకుండా ఎలా ఉండగలను? మాట ఇచ్చి మరోలా ఎలా చేయగలను? నాకు సత్యమంటేనే ఇష్టం. ఒక్క మాట చెప్పుచున్నాను వినుము. అప్యహం జీవితం జహ్యాం త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య బ్రాహ్మణేభ్యో విశేషతః. బ్రహ్మవేత్తలకు ఋషులకు మాట ఇచ్చి తిరుగుట నాకు చేతగాని పని. అంతగా తప్పని పరిస్థితి ఏర్పడినప్పుడు నా ప్రాణములైనను విడుచుటకు జంకను. ప్రాణముల కంటే ప్రియమైన నిన్ను అయినను లక్ష్మణునైనను వదిలెదను గాని రక్షించెదనని ఋషులకు ఇచ్చిన ప్రతిజ్ఞను మీరజాలను. ఋషులకు ఇచ్చిన మాట తప్పక పాలింపవలసినదే.
వారు వచ్చి నన్ను అడుగకపోయినను, నేను రక్షింతునని అనకపోయినను రక్షించుట నా కర్తవ్యము. నీ వంశమునకు నీ స్వభావమునకు తగిన విధముగా ధర్మమును ఉపదేశించితివి. జనక వంశము ధర్మమునకు పేరు ఎన్నికగన్నది. అందుచేత ఆ వంశమున పుట్టిన నీవు అట్లు చెప్పుట తగినదే. నీవు సహజముగా కరుణారూపిణివి, అందుచే అట్లు చెప్పితివి. నీవు నా సహధర్మచారిణివి. నా ధర్మము శరణాగత రక్షణము. ఆ ధర్మమునందు నీవు కూడా భాగస్వామినివై ఉండవలెను. అందుచే ఋషులను రక్షించుట మన కర్తవ్యము అని మహాధైర్యము గలవాడై శ్రీరామచంద్రుడు మిథిలా రాజపుత్రియగు సీతమ్మతో పలికి ధనస్సు దాల్చి సీతమ్మతో లక్ష్మణునితో రమ్యములగు తపోవనములను దర్శించుటకు బయలుదేరెను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.